హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను సద్దుల బతుకమ్మ రోజు చేసే పొడి ప్రసాదాలు రెసిపీస్ చూపించబోతున్నాను ఫ్రెండ్స్ ఈ వీడియోలో. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మా తెలంగాణ సైడ్ ఖచ్చితంగా బతుకమ్మ తల్లికి నైవేద్యంగా ఇవి పెడతాము. కొబ్బరి ముక్కలు ఇలా ఎండు కొబ్బరి ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ బౌల్లో వేసేసుకొని అందులో కాస్త చక్కెర వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. తగినంత చక్కెర వేసుకోవాలి. మిక్సీ పట్టుకోవచ్చు, కొబ్బరి డైరెక్ట్గా కుడక తురుముకోవచ్చండి. మిక్సీ పడితే మనకి చిన్న చిన్నగా మంచిగా పొడిలాగా మంచిగా వస్తుందన్నమాట. ఇష్టంగా తింటారు. కొంతమంది అలా తురుముకొనైనా చేసుకోవచ్చు చక్కెర కలుపుకొని. అంతే అండి, కొబ్బరి పొడి రెడీ అయిపోయింది. దీన్ని కొబ్బరి పొడి అంటాము, కుడక పొడి అంటారు విలేజెస్లో. ఇది ఒక ప్రసాదం అండి. నెక్స్ట్ ఒకటి వచ్చేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ప్రాసెస్ డిఫరెంట్గా ఉంటుంది. కొబ్బరి ఏమో మనం చక్కెరతో చేసాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని కడాయి వేడెక్కిన తర్వాత నువ్వులు వేసుకోవాలండి. నువ్వులు వేసుకొని చక్కగా లో ఫ్లేమ్లో మంచిగా వేయించుకోవాలండి. మంచిగా లోపలి వరకు నువ్వులు పచ్చిదనం అంతా పోయేంత వరకు వేపుకోవాలి. చిటపట్లాడకుండా ఎగిరిపడిపోకుండా మూత పెట్టి మధ్య మధ్యలో తీస్తూ ఇలా కలుపుతూ చక్కగా వేయించుకోవాలి. నువ్వులు పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేపుకోవాలండి. డ్రై రోస్ట్ చేసుకోవాలి నువ్వులు. ఇవి వేపడంలోనే ఉంటుందండి మనకి రుచి. ఇవి సరిగ్గా వేగకపోతే లోపల పచ్చి పచ్చిగా ఉన్నదనుకోండి టేస్ట్ అనేది మనకి సరిగ్గా రాదు, రుచి బాగోదు. అండ్ మిక్సీ పట్టేటప్పుడు కూడా మంచి చిట్కా చెప్తాను చూడండి ఫ్రెండ్స్, ముద్దలాగా అయిపోకుండా నేను చెప్తాను, అందుకని మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏ ప్రసాదమైనా కూడా నువ్వులు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ బౌల్లోకి వేసేసుకొని, మనం వేపుకున్న నువ్వులు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ బౌల్లోకి వేసేసుకొని మధ్య మధ్యలో ఆపుతూ మిక్సీ పట్టుకోవాలండి. నువ్వులు ఎప్పుడైనా కూడా ఒకేసారి గ్రైండ్ చేస్తే ముద్దలాగా అయిపోతుంది. పొడి పొడిగా రావాలంటే మధ్య మధ్యలో ఆపుతూ గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పొడి గ్రైండ్ చేసిన తర్వాత అందులో తగినంత బెల్లం యాడ్ చేసుకోవాలి నువ్వుల పొడిలో. చూడండి, బెల్లం యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి బాగా గ్రైండ్ చేయకూడదు, ఒక్కసారి అలా మిక్స్ చేస్తే సరిపోతుంది. ఎందుకంటే నేను బెల్లం ఆల్రెడీ పొడిలాగా తీసేసుకున్నాను. అలా పొడిలాగానే తీసుకోవాలండి బెల్లము, గడ్డలు గడ్డలుగా వేయకూడదు, ముద్దలాగా వచ్చేస్తుంది. లేదంటే ఇలా పొడిలా రాదు మనకి. ఇలా పొడి పొడిగా రావాలంటే మంచి చిట్కాలతో చెప్తున్నాను, తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, నువ్వుల పొడి రెడీ అయిపోయింది. ఇది కూడా ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పల్లీల పొడి అండి.
స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు అదే కడాయిలోకి పల్లీలు వేసి వేపుకుందాము. పల్లీలు కూడా మంచిగా డ్రై రోస్ట్ చేసుకుందాము. చక్కగా లో ఫ్లేమ్లోనే వేపుకోవాలండి. లోపటి వరకు మనకి పచ్చిదనం అంతా పోయేంత వరకు పల్లీలు వేగడానికి చాలా టైం పడుతుందండి. లో ఫ్లేమ్లో మంచిగా లోపలి వరకు పచ్చిదనం పోయేంత వరకు వేపుకోవాలి. పల్లీలు కానీ నువ్వులు కానీ ఇవి వేంపడంలోనే మనకి ప్రసాదం అనేది టేస్ట్ ఉంటుందండి. మంచిగా వేగితేనే మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, పల్లీలు చిట్లే అంతవరకు, మధ్యలో ఇలా చిట్లే అంతవరకు వేపుకోవాలి లో ఫ్లేమ్లో నిదానంగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలండి. పల్లీలు కానీ నువ్వులు కానీ ఏవైనా పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే పొడి మిక్సీ గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు వాటిని మిక్సీ బౌల్లోకి వేసేసుకొని, పల్లీలు చల్లారిన తర్వాత మిక్సీ బౌల్లోకి వేసేసుకొని వీటిని కూడా ఒకసారి పొడిలాగా గ్రైండ్ చేసుకుందాము. ఫస్ట్ పొడి నువ్వులు కానీ పల్లీలు కానీ పొడిలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాతనే బెల్లం యాడ్ చేసుకోవాలండి. పల్లీలు బాగా మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేసుకోకూడదండి, కొంచెం కోర్సుగానే గ్రైండ్ చేసుకోవాలి, పలుకుల్లాగా. పొట్టు తీసుకొనైనా గ్రైండ్ చేసుకోవచ్చు, అలా పొట్టుతో సహా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు అండి, ఎలాగైనా చేసుకోవచ్చు. ఇప్పుడు అందులో రుచికి సరిపడా బెల్లం వేసేసుకోవాలి, తీపికి తగినంత క్వాంటిటీ. ఇప్పుడు మనం ఎంత చేసుకుంటే దానికి తగినంతగా వేసేసుకోవాలండి. చూడండి, బెల్లం వేసిన తర్వాత మరొకసారి మిక్సీ పట్టేస్తే అంతే అండి, రెడీ అయిపోయింది. బెల్లం పొడి వేసేసుకున్న తర్వాత ఒక్కసారి అలా గ్రైండ్ చేస్తే పల్లి పొడి కూడా రెడీ అయిపోయిందండి. అంతే అండి, చాలా సింపుల్గా ఎంతో రుచిగా ఉండే పొడి ప్రసాదాలు మా సద్దుల బతుకమ్మ రోజు బతుకమ్మ తల్లికి పెట్టే నైవేద్యం అండి. అండ్ నైవేద్యాలు ఈ మూడు రకాలే కాదండి, ఇంకా మలిదా ముద్దలు, సత్తుపిండి అని కూడా ఉంటుంది. అది నేను వీలైతే నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అంతవరకు see you, thanks for watching, bye.